హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో angel one యాప్లో ఇంట్రాడే ఆప్షన్ పొజిషన్ని నెక్స్ట్ డేకి లేదా ఎక్స్పైరీ డేకి ఎలా carry forward చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందు మీరు ఆర్డర్స్లోకి వెళ్ళండి. ఆ తర్వాత ఇక్కడ పొజిషన్స్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు చూడండి, నేను ఇంట్రాడేలో ఒక పొజిషన్ తీసుకున్నాను. 19,200 రూపీస్ కాల్ నేను బై చేశాను. ఇక్కడ అది 20 రూపీస్ మైనస్లో ఉంది, కానీ ఇది ప్లేస్లోకి వెళ్తుందని నాకు అనిపిస్తుంది. ఈ పొజిషన్ ఏంటో ఇక్కడ చూడండి. ఇక్కడ ఇంట్రాడే ఉంది, ఇంకా NSEFO అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అన్నమాట. ఇప్పుడు ఈ పొజిషన్ని carry forward చేయడానికి సింపుల్గా దానిపై క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ కింద కన్వర్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. వెంటనే ఇక్కడ మీకు carry forward ఆప్షన్ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడాల్సిన మరొక ఆప్షన్ ఉంది, conversion will revise the charges of original order. అంటే మీరు ఇక్కడ పొజిషన్ carry forward చేయడానికి కొంత ఛార్జెస్ అవుతాయి. ఛార్జెస్ ఎంత అవుతాయో మీరు ఇక్కడ క్లిక్ చేసి చూడొచ్చు. చూడండి, మీ ట్రేడ్ వాల్యూ ఇంత, angel one బ్రోకరేజ్ ఇంత, ఎక్స్టర్నల్ ఛార్జెస్ ఇంత, ఇంకా ట్యాక్సెస్ ఇంత, మొత్తం మనకి 25 రూపీస్ ఛార్జెస్ అవుతాయి. ఇవి T+1 day తర్వాత రిఫ్లెక్ట్ అవుతాయి మనకి. ఇప్పుడు ఇక్కడ కన్వర్ట్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ పొజిషన్ carry forward అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా అమౌంట్ కూడా ప్లస్లోకి వెళ్ళింది. ఇప్పుడు carry forward అయింది కాబట్టి 330కి సెల్ చేయాల్సిన భయం నాకు లేదు. ఒకవేళ మంచిగా ప్రాఫిట్ అవుతుందంటే నేను దీన్ని నెక్స్ట్ డే కూడా carry forward చేస్తాను, లేదా రేపు దీన్ని సెల్ చేస్తాను, లేదా ఎక్స్పైరీ వరకు హోల్డ్ చేసి ఎక్స్పైరీ రోజైనా సెల్ చేసుకుంటాను. సెల్ చేయడానికి సింపుల్గా ఎగ్జిట్ పై క్లిక్ చేయండి, ఎగ్జిట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ ఇంట్రాడే పొజిషన్ని చాలా ఈజీగా carry forward చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫ్యూచర్లో మేము చేయబోయే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.